అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ ఏమేవ్ పెరట్లోని స్నానాల గదిలో నుంచి అరవై ఏండ్ల రామసుందరం గావుకేక విని ఉలిక్కిపడింది సీతారామమ్మ. ఆ వస్తున్నా, మళ్ళీ ఏమైంది? గంట నుంచి స్నానం చేస్తూనే ఉన్నారా? నీళ్లు లేక ఊళ్ళో జనం అంతా నానా ఇబ్బందులు పడుతుంటే మీకు మాత్రం శివుడు జుటాజుటం వదులు చేసి ఒక పాయ ఏమన్నా వదిలారా ఏంటి? మామయ్య గారు నూట ఇరవై మూరల బావి తవ్వించి పెట్టారు కాబట్టి సరిపోయింది, లేకుంటే రంగమయుడు చెరువు నీళ్లు మోయలేక నా నడుం ఇరిగేది. జవాబుతో పాటు వ్యంగ్యాస్త్రాలు సంధించుకుంటూ పడుతూ లేస్తూ స్నానాల గది వైపు పరుగులాంటి నడకతో వస్తూ కొంపదీసి జారిపడ్డారా? ఈయన ఎంతసేపు స్నానాల గది నుండి రాలేదని గమనించలేదు అనుకుంటూ ఆదుర్దాగా పెరట్లోకి పరిగెత్తింది ఆవిడ. రామసుందరం గారు తడిటవలతోనే తల నుండి నీళ్లు కారుతున్న స్నానాల గదంతా కలియదిరుగుతూ తెగ వెతికేస్తూ కనిపించారు. ఏమిటా కంగారు? మళ్ళీ ఎక్కడో జారి పడిపోయిందా మీ ఆరో ప్రాణం? ఇంకేముంది, ఈరోజు నా వంట పూజ మన భోజనం అయినట్లే. ఏంటి మధ్యలో నీ గోల? స్నానం చేస్తుంటే మళ్ళీ జారి పడిపోయింది. ఎక్కడ పడ్డదో ఎంత వెతికినా కనపడి చావట్లేదు. కాస్త వెతికి పెడుతూ ఆజ్ఞ నుండి అనునయానికి స్వరం మార్చి బతిమలాడారు రామసుందరం గారు. ఎన్నిసార్లు వెతకను? యాభై ఏళ్ల పైబడి మీతో వేగి వేగి పాపం అరిగి అరిగిపోయింది నాలాగా. అందుకే ఇంతగా వేగలేక జారిపోయి ఉంటుంది మీ ఆరో ప్రాణం. నాకంటే కట్టుకున్నాక తప్పదనుకోండి. రాముల వారిని కట్టుకున్నాక ఆ సీతమహాతల్లికే తప్పలేదు కష్టాలు. అయినా మీకు చాదస్తమండి, అంత నమ్మకమైతే అట్లాంటిది ఇంకోటి తెచ్చుకోవచ్చు కదండి. అస్తమానం జార విడుచుకోవడం, అది కనపడేదాకా నిద్రహారాలు మాని వెతుక్కోవడం. ఈ నెలలోనే ఇది ఎన్నోసారి, ఇంకోసారి కనుక ఇలా పారేసుకుంటే నేను వెతకలేను సమండి అంటూ వెతుకుతోంది ఆ ఇల్లాలు విసుక్కుంటూనే. ఇంకోసారి పడేసుకుంటే నేను వెతకలేను బాబు, దొరికినా తీసి ఇవ్వనుగాక ఇవ్వను కరాఖండిగా చెప్పి కుక్కర్ విజిల్ పిలవగానే లోపలికి వెళుతూ కంగారు పడకండి ఇప్పుడే వస్తానంటూ లోపలికి వెళ్ళిపోయింది సీతారామమ్మ గారు. జారిపోయిన తన ఆరో ప్రాణం, తన నమ్మకం, ప్రేమ, ఆప్యాయతల్ని నెమరువేసుకుంటూ వెతుకులాటాపి స్నానాల పీట మీద నీరసంగా కూర్చున్న రామసుందరం గారు అలవాటుగా ఆయన మనసు గతంలోకి వేగంగా పరుగులు తీసింది. సినిమాల్లోలాగా గుండ్రాలు గుండ్రాలుగా రెండు జమీల కరణీ చేస్తున్న వెంకట గోపాలకృష్ణారావు గారి ఏకైక పుత్రుడు కర్ణం సుబ్బమ్మల మనవడు గారాల పట్టి రామసుందరం ఆడింది ఆట పాడింది పాట బడికి వెళ్ళనని మారాం చేస్తే బ్రాహ్మణ నిడమానూరు నుంచి పల్లకి వచ్చేది రామసుందరం బడికిని తీసుకువెళ్ళడానికి. తోడుగా ఆచార్ల గారి శేషయ్య వచ్చేవారు. ఆ ఈరోజు సీనయ్య పంతులు గారి బడి నుంచి ఇంటికి వచ్చి సరికి మధ్యాహ్నం పన్నెండు గంటలయ్యింది. మా నాయన ఇత్తడి పొన్నులు బిగించిన టేకు వాలు కుర్చీలో కూర్చుని జమాబందీ దస్త్రం తయారు చేసుకుంటున్నాడు. అమ్మ వంటింట్లో అందరి భోజనాలు పూర్తయిన తర్వాత ఒక్కతే కూర్చుని అన్నాన్ని దానితో మా నాయనమ్మ తిట్లన్నీ కూడా కలుపుకొని తింటోంది. మా నాన్న నాయనమ్మ కూడా శక్తి వంచన లేకుండా తిట్లు కూర మీద మాడిన బాణాలి మీద పెట్టి వడ్డిస్తూనే ఉంది. నాకన్నా ఆరేండ్లు పెద్దదైన మా అక్కయ్య బామ్మ కండ్ల పడకుండా అమ్మని ఓదార్పు మంచినీరు అందిస్తూనో వడ్డ ఓదారుస్తుంది. రామసుందరానికి ప్రతిరోజు ఒకసారి ఆ దృశ్యం కదలాడి కండ్లు మసకబారడం, నీళ్లు రావడం రివాజే. అమ్మని తిట్టే విషయంలో పెద్ద పులి అయినా పెట్టే విషయంలో మాత్రం చేతికి ఎముకుండేది కాదు. నాకు మా అక్కయ్యకు ప్రేమని పంచే విషయంలో మాత్రం గంగిగోవే. అందుకే ఆమంటే మాకు ఆపేక్ష కూసేడు ఎక్కువే. మా నాయనమ్మలో నేను బహుముఖాలు చూస్తుండేవాణ్ణి. అమ్మ మీద నిష్కారణంగా అత్తగారి జులుం చెలాయించేటప్పుడు, నాన్నకు తెలియకుండా టూరింగు సినిమాలకు మా పిల్లలను చాటుగా పంపి మా ఇంట్లో జీతగాని తోడు పంపేటప్పుడు, నాన్నగారి కచేరీ వద్ద పెద్ద మనుషులకు సలహాలు ఇచ్చేటప్పుడు, కర్ర పోటేసుకుంటూ పోతుంటే కారణం సుబ్బమ్మ గారు వస్తున్నారంటూ పక్కకు ఒదిగే జనాన్ని చూసినప్పుడు మా నాయనమ్మ నిజంగా నాయకురాలు నాగమ్మ జ్ఞాపకం వచ్చేది. లెక్కల్లో మార్కులు తక్కువ వచ్చాయని నాయన తన్నబోతున్నప్పుడు కాపాడే నాయనమ్మ అంటే ఎంత జ్ఞాపకం. గారెల ఎంకమ్మ దగ్గర కారపూస కొనుక్కోను డబ్బులు లేకుంటే కుంచెడు వరిబియ్యం చాటుగా పంపి సాయంత్రం సన్నజాజి పందిరి కింద భారత రామాయణాలు కథలుగా చెప్పేటప్పుడు మా నాయనమ్మ ఓ గొప్ప హీరోయిన్. ఆరు బయట బాదం చేడు కింద సంధ్యవేళ ధనుర్మాసం అప్పుడు వెన్నెల్లో నులక మంచం మీద పడుకుని ధావళి కప్పుకుని లలితా సహస్రనామాలు, గోవిందనామాలు, ఇంకా ఎన్నో పురాణగాథలు మా పిల్లల బుర్రల్లోకి ఎక్కించే మా నాయనమ్మ నిజంగా చందమామలో ఉన్న కుందేలకు పాఠం చెప్పే పంతులమ్మ అచ్చంగా మా కోసం దిగి వచ్చినట్లుండేది. అయితే పడమటింటి భోషాణంలో ఉన్న ఆమె సందూక పెట్టెలో చేయి పెట్టినప్పుడు మాత్రం అగ్గి మీద గుగ్గిలమయ్యేది. ఎందుకనో బాలనాగమ్మ నాటకంలో మాయల పకీరు చిలకెత్తేలాగా అన్ని మాయలు ఆ భోషాణంలో ఉన్నాయని మా పిల్లల అందరము అనుకునేవాళ్ళం. ఎప్పుడో ఒకప్పుడు ఆ రహస్యం ఛేదించే రోజు రాకుండా ఉండదా? ఆ రోజు ఎప్పుడొస్తుందా అన్న రోజు రానే వచ్చింది. నాకైతే గొప్ప సంబరంగా ఉంది ఆ రోజు సాయంత్రం. నాయనమ్మ పొలం కుప్ప నూర్పిడికి వెళ్ళింది. ఇప్పటికీ భలే గుర్తు ఆ రోజు. స్నానాల గదిలో రామసుందరం ఆలోచనలు ఇంకా వెనక్కి జరిగిపోతున్నాయి. బడి పక్కన కాసేపు, సత్రం పక్కన కాసేపు స్నేహితులతో ఆడుకుని అసుర సందేళవుతుంది. ఇంటికి వెళ్ళమని ఆనందం పంతులు అరిచిన అరుపుకి ఇంటికి వరకు తీసిన పరుగుకి అలుపొచ్చింది. ఇంట్లో చూస్తే ఎవరూ కనిపించలా. దొడ్లో పాలు పితుకుతున్న జీతగాడు అక్కయ్య ఏమో వేణుగోపాలస్వామి పూజారింట్లో పేరంటం పిలవడానికి వెళ్ళిందని, అమ్మ మంచినీళ్ళ కోసం పుల్లయ్య బావికి వెళ్ళిందని, నాన్నేమో కచేరీ నుంచి రాలేదని, నాయనమ్మ సుబ్బయ్య పంతులు గారి రెడ్డిగారి అమ్మాయి కాన్పుకి వస్తే వివరాలు అడగడానికి వెళ్ళింది అని ఏకి బిగిన చెప్పి పాలు పితకడంలో మళ్ళీ నిమగ్నమైపోయాడు. ఇంట్లో ఎవరూ లేరు. ఇదే సమయమని పుస్తకాల సంచి అరమరలో గిరాటేసి కాళ్ళు బడబడా కడుక్కుని ఎలాగైనా భోషాణంలోని సందూకాలు పెట్టెలోని రహస్యం కనిపెడదామని మెల్లగా చప్పుడు చేయకుండా పడమటింటిలోకెళ్ళి పెట్టి మీద చెయ్యి వేశానో లేదో, నాకంటే అదే పొడుగు ఉన్న డబ్బా మూత ఎలా తీయాలా అని చూస్తుంటే ఏదో మెత్తని పదార్థం ఒకటి చల్లగా భుజం మీద పడ్డ ఫీలింగ్. గుండె జల్లుమంది. మెల్లగా ధైర్యం తెచ్చుకుని తల వెనక్కి తిప్పి భుజాల మీదుగా చూసేసరికి రెండు ఆకుపచ్చ గుండ్రని గోళీలు చీకట్లో మెరుస్తూ నా కేసి గాలిలోకి తేలుతూ నా కళ్ళలోకి చూస్తున్నట్లు అనిపించి ప్రా పై ప్రాణాలు పైనే పోయాయి అనిపించి ముచ్చెమటలు పోశాయి. బామ్మ చెప్పిన మాయల పకీరు వాడే కాబోలు చెయ్యి పట్టుకుని లాగినట్లు అనిపించింది. అంతే, కెవ్వు కేక. నా గొంతు పెగలలేదు. ఒక్క ఉదుటిన పదమ పడమటింటిలోంచి వరండాలోకి ఒక గెంతు గెంతి ఒక్కటే పరుగు తీశానో లేదో కళ్ళు తిరిగి పడిపోయాను. తర్వాత చూస్తే ఏముంది, అమ్మ ఒడిలో పడుకుని ఉన్న అక్కయ్య నా పక్కన కూర్చుని నా కాలు నొక్కుతూ వెక్కి వెక్కి ఏడుస్తుంది. అమ్మ చీర కొంగుతో నా మొహం మీద చెమట తుడుస్తూ మధ్య మధ్య తన కళ్ళు నీళ్లు తుడుచుకుంటుంది. నాన్న తీసుకొచ్చిన సుబ్బయ్య మామ allopathy naturopathy doctor Varadachari doctor పరీక్ష చేసి కళ్ళు కిందకి లాగి చెయ్యి పట్టి నాడి చూసి, ఏం పర్వాలేదులే కిష్టయ్య కొంచెం కుర్రాడు, జడుసుకుని జ్వరం వచ్చినట్లుంది, ఇదిగో ఈ ఎర్ర కస్తూరి మాత్ర ఇస్తున్నాను, రేపటికి తగ్గిపోతుందిలే, కంగారు పడుకుంటూ తోలు సంచి పట్టుకుని ఒక తన సైకిల్ మీద వెళ్లే లోపలే నాయనమ్మ అమ్మని తిట్టుకుంటూ లోపలికి వచ్చింది. ఆమెతో పాటు భరణి తాతగారు లోపలికి వస్తూ కనిపించారు. ఆయన రాగానే మంత్రించిన తీర్థం ఇచ్చి విభూది ముఖం మీద ఊదగానే బళ్ళున వాంతి చేసుకున్న. అంతే, నాయనమ్మ కంగారు ఎక్కువై నా పే ఆపేక్ష అమ్మ మీద తిట్ల రూపంలో వరదలై సాగింది. రెండు రోజులైంది జ్వరం తగ్గలేదు. నాయనమ్మకి ఆదుర్ద ఇంకా తగ్గలేదని, అబ్బే వీళ్ళంతా లాభం లేదురా అనుకుంటూ తన మూడు కాళ్ల ముసలమ్మ అని మరిచిపోయి ఎక్కుపెట్టిన బాణంలాగా బయటకు పరిగెత్తించింది నా మీద ఆపేక్ష. అమ్మ ఎక్కడికే నేను వెళతాను అని నాన్న పిలుస్తున్నా వడివడిగా బండిల దొడ్డి దాటి పీర్ల మాన్యంలోకి వెళ్ళి ఇమాంబీ అని కేక పెట్టుకుంటూ, ఏంది పెద్దమ్మ ఇట్లా వచ్చినావు, ఏమన్నా విశేషమా కోడలికి అంటూ నిట్టాడి గుడిసెలోంచి బయటికి వచ్చింది ఇమాంబి. అదేం కాదే, నీ ఇల్లు బంగారం కాను, నువ్వు పురుడు పోసి బొడ్డు కోసిన నా మనవడికి జ్వరం దడుపు జ్వరం లాగుంది, ఏదో చూసి జడుసుకుని ఒళ్ళు తెలియకుండా పడుకుని ఉన్నాడు, పేగు తెంచి ప్రాణం పోసిన దానివి నువ్వే వాడి ప్రాణం నిలపాలి, వాడు నా ఆరో ప్రాణం అంది ఆయాసపడుతూ. ఆసరా కోసం ఇమామి భుజం పట్టుకుని నిలబడింది. అంతే, పొయ్యి మీద పెట్టిన గంజి చట్టి నడవలోనే వదిలేసి నాయనమ్మను తీసుకుని చిన్న మసీదు మస్తాన్ సాహెబ్ దగ్గరకు తీసుకుని పరిగెత్తింది. మస్తాన్ బాయ్ మా నాయన గుర్రబండికి పర్మనెంట్ సారథి కూడా. మా నాయనమ్మను చూడగానే ఆలస్యం చేయకుండా ఇమాంబీ మాటలు వినంగానే దర్గా లోపలికెళ్ళి తాయెత్తు ఒకటి మంత్రించి మరో చేతిలో మూడు రంగుల దారంతో నాయనమ్మ వెంట వచ్చాడు. ఇమాంబీ అమ్మ పక్కన కూర్చుని ఏం కాదని చెబుతోంది. నాయనమ్మ మస్తాన్ బాయి దగ్గర తాయెత్తు నా మొలలో కట్టి మంత్రించిన మసీదు విభూది నా నోటిలో వేసింది. మస్తాన్ బాయి నెమలీకలతో నా ఒళ్ళంతా నిమిరాడు. నాకంతా చక్కలిగిలి అనిపించింది. నాకంటే మా నాయనమ్మ ఎక్కువ భయం ఆందోళన అనుభవించింది ఆ రోజు. అప్పటికి ధైర్యం వచ్చింది కాస్త. అప్పుడు అనిపించింది మా నాయనమ్మలో ఇంకో ముఖం చూశా. ఏమంటే లక్ష్మణుని మూర్ఛ తీర్చను సంజీవిని పర్వతం తెచ్చిన ఆంజనేయ స్వామిని. అప్పటి నుండి మా నాయనమ్మ కొంగు వదలనే లేదు నేను. ఆ తర్వాత నాలుగు రోజులకు నా జ్వరం తగ్గింది. కానీ ఇప్పటిదాకా ఆమె కట్టిన తాయెత్తు నా మొలలో ఆమె రక్ష పదిలంగా నా అవయవాల్లో ఒకటిగా ఉండిపోయింది. ఆ తర్వాత ఐదు సంవత్సరాలకు నాయనమ్మ పోయినప్పుడు సందూకాలో కజ్జికాయలు కొబ్బరి బెల్లం కాకుండా వాటితో పాటుగా మా తాతయ్య తీపి జ్ఞాపకాలను పదిలంగా దాచుకుందని నాకు వయసుతో పాటు తెలిసింది. ఆ ఆప్యాయతల జ్ఞాపకాలను నా మొలతాడు తాయెత్తుతో పాటు దాచుకున్నాను. అది జారిపోతే ఇంకేముంది, నా ఆరో ప్రాణం పోయినట్టే.
తాయెత్తులు మాత్రం పిల్లల మానసిక ధైర్యాన్నిచ్చే సైక్రియాట్రిక్ ట్రీట్మెంటు. నా బోటివారికి సెంటిమెంటు. ఈ తాయెత్తు నా సెంటిమెంటు. మా నాయనమ్మ జ్ఞాపకం, మా అమ్మ సముద్రమంత సహనం, మా నాన్న కంటి చూపు దాటి ఇంటి బయటకు రానీయని భయంతోటి వాత్సల్యం, ఇమాంబీ మస్తాన్ బాయిల వరదాచారుల సామరస్యం, వాళ్ళ జ్ఞాపకాల పరిమళాలు తాయెత్తుతో పాటు నా శరీరం అంటిపెట్టుకుని ఎప్పటికీ ఉండిపోయింది. తలపోత ఆలోచనలతో నా తడిసిన మసకబారిన నిస్త్రాణంగా కూర్చున్న రామసుందరం గారి కళ్లకు సబ్బుపెట్టెలో తళుక్కుమంటూ అచ్చంగా మా నాయనమ్మ బోసినోటితో నవ్వుతూ బడవకానా ఇదిగోరా అన్నట్లు తాయెత్తు మెరిసింది. ఆ ఆరో ప్రాణంని పదిలంగా తీసి కళ్ళకద్దుకుని ముప్పావు వంతు అరిగిపోయిన దాన్ని గుండెలకు హత్తుకుంటున్న రామసుందరం గారిని చూస్తున్న సీతారామమ్మ మురిసిపోతూ భర్త వంక ఆరాధనగా చూస్తూ పరవశురాలయ్యింది. ఆయన వర్షంలో తడిసిన దిరిసెన పువ్వులాగా కనిపించారు ఆమె కళ్ళకి. ఎంత సున్నితం ఆ పువ్వులాగే ఆయన మనసు. రామసుందరం కొడుకులు, మనవళ్ళు వాళ్ళ నాయనమ్మతో తాయెత్తు కట్టించుకోవడానికి సప్త సముద్రాల కావల డాలర్ల మాయలో కూరుకుపోయి ఉన్నట్లు కలగంటున్నారు స్నానాల గది పీటపై జారిగిలపడిన రామసుందరం గారు.